ఆ స్థలంలో బోయాజు పొలంలో ఎంతో మంది యవనాడ పిల్లలు ఉన్నారు విధవరాళ్ళు ఉన్నారు అవివాహితులున్నారు వివాహితులు ఉన్నారు వీళ్ళందరిలో ఒక్క రూతును కూర్చో బోయాజు ఏమంటాడో తెలుసా నీ వైపు కన్నెత్తి చూడకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపించాను ఎందుకు చెప్పంటారా రూతు భక్తి కలిగింది నేను ఒక తమ్ముడు ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్తా చెప్తా ఆ తమ్ముడు భలే అందగాడు భలే చక్కగా ఉంటాడు కోటేస్తే అచ్చం ట్రంప్ కొడుకులాగా ఉంటాడు అంత గొప్ప అందగాడు ఆ బిడ్డ ఏం సాక్ష్యం చెప్పాడు తెలుసా నేను ప్రార్థన గదిలోకి వెళ్తే ముగ్గురు పిల్లల తమ్ముడికి ఒక కంపెనీలో ఏజీఎం అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఆ తమ్ముడు చెప్తే ఏమన్నాడు తెలుసా నేను ప్రార్థన గదిలోకి వెళ్తే రెండు గంటల సేపు గడపకుండా ప్రార్థన గదిలో నుంచి నేను బయటకు రానయ్యా బయటకు రాను నా భార్య చెప్తే సాక్షి సాక్ష్యం నాకు ఆ తమ్ముడు చూసి అనిపించేది అంత చక్కగా ఉన్న కార్పొరేట్ ఫీల్డ్లో పెరుగుతున్న బిడ్డ కాలు జారకుండా తన పవిత్రతను కాపాడుకోవటానికి కలిగిన కారణం ఆ బిడ్డ కలిగిన భక్తి జీవితమే అందరు చూడండి కొంతమంది తల్లులు చెప్తారు అనయ్య మా అమ్మాయికి శోధనలు ఎక్కువైపోతున్నాయి అన్నయ్య ఇదే మాట ఒక తల్లి వచ్చి చెప్పింది మా మనవరాలకు సోదనలు రాకుండా మీరు గట్టిగా ప్రార్థన చేయండి అన్నయ్య అంది తప్పకుండా ప్రార్థన చేస్తానమ్మా అనే లోపు ఆ స్థానిక పాస్ట్ గారుచి అంటాడు అన్నయ్య ఈ అమ్మాయి సంఘంలో అనేక మందికి శోధన కారణం అన్నయ్య ఒంటి నిండా బట్టేసుకోదు అన్నయ్య అన్నయ్య సున్ని వేసుకోదు అన్నయ్య నెత్తి మీద ముసుకేసుకోదు అన్నయ్య కూర్చున్నప్పుడు యవన బిడ్డలందరికీ శోధన కారణం అన్నయ్య అనయ్య ఒక మాట అడుగుతా చర్చికి వచ్చేటప్పుడు లిస్ట్ స్క్ ఎందుకు మీరు చెప్పండి నన్ను అడిగాడు నన్ను ఎందుకు అడుగుతావు అయ్యా ఆ అమ్మాయిని అడిగి డైరెక్ట్గా అన్న అన్న నా వైపు చూసి అన్న మీరా నా అడగండి అన్నాడు నేను గెస్ట్నయ్యా గెస్ట్ను గెస్ట్ లాగే ఉంటా నేను రాజశేఖర్ అయ్యారనే కాదయ్యా అయ్యగారైతే ఉతికి ఆరేసి ఎండబెట్టి చెప్పని ఈ స్త్రీ చేసి ఆ తర్వాత వస్తా గమనించండి కొంతమంది ఆడబిడలకే ఆ అబ్బాయి నా వైపు చూస్తున్నాడన్నా నా వైపు చూస్తున్నాడు నేనంట నీ వైపు చూసాడన్న సంగతి నీకెడ తెలిసింది నువ్వు భక్తి గెలిగిన దానివైతే నీ వైపు చూడకూడదని ప్రకృతికి దేవుడు ఆజ్ఞాపిస్తాడు నీవు ఆరాధించే దేవుడు బోయాజు కంటే బలవంతుడు బోయాజ్ అనే పేరు అర్థం బలవంతుడు అని నేనంట ఆ పంట పొలంలో బెతులహెములో బెతిలిహేమలో బోయాజుకి అంత కమాండ్ ఉంటే నీవు ఆరాధించే దేవుడు ఒకటి కమాండ్ ఉండే దేవుడే కాదు భూమండలం అంతా ప్రభావము కలిగిన నామం ఆయన నామం భక్తి కలిగిన వారిని దేవుడే కాపాడుకుంటాడు హలోయ